సిద్దిపేట జిల్లా gajwel ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని 4వ వార్డులో గురువారం కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి షరీఫ్ ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న gajwel మార్కెట్ కమిటీ చైర్మన్ నరేందర్ రెడ్డి, సీనియర్ నాయకులు మల్లేశం మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ద్వారానే ప్రజా సంక్షేమం సాధ్యమని, ఏ ఇంటికి వెళ్లినా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తామని తెలుపుతున్నారని, gajwel ప్రజ్ఞాపూర్లో మున్సిపల్ పీఠం కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేస్తూ 4వ వార్డు ప్రజలు చేతి గుర్తుకు ఓటు వేసి షరీఫ్ని గెలిపించాలని కోరారు. అనంతరం కౌన్సిలర్ అభ్యర్థి షరీఫ్ మాట్లాడుతూ 4వ వార్డు అభివృద్ధే ధ్యేయంగా మీ ముందుకు వస్తున్నానని, ప్రజా సమస్యల పట్ల, వార్డు సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉందని, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందని, మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి సారథ్యంలో మన వార్డును అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకోవటం కోసం అందరూ చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్ సముద్రాల హరినాథ్, కొండపోచమ్మ దేవస్థానం డైరెక్టర్ గుండు లక్ష్మణ్, దయాకర్ రెడ్డి, అమర రాము, మచ్చేందర్ రెడ్డి, సత్యం, రాజు, రాజలింగం, కన్నా యాదవ్, బాలా, రవీందర్ రెడ్డి, రామరాజు తదితరులు పాల్గొన్నారు.
నేను gajwel ప్రజ్ఞాపూర్ 4వ వార్డు అభ్యర్థిగా నేను ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతున్నది. ఎక్కడికి వెళ్ళినా గడప గడప గత 10 రోజుల నుండి గడప గడపకు ప్రతి ఒక్క ఇంటికి అమ్మలకు, అక్కలకు, అన్నలకు, తమ్ములకు, యువతకు అందరికీ కలుస్తున్నాము. మంచి ఆదరణ ఉంది. మంచి మెజార్టీతో గెలుస్తానని నాకు ఖచ్చితంగా నాకు ధీమా ఉన్నది. ముఖ్యంగా ఏంటంటే మన కాంగ్రెస్ గవర్నమెంట్ చేసే అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, ఎందుకంటే మొత్తం గత 10 సంవత్సరాల నుంచి లేని తెల్ల రేషన్ కార్డులు కావచ్చు, మనకు ఇప్పుడు ఫ్రీ బస్ కావచ్చు, ఉచిత కరెంట్, ఉచిత విద్యుత్ కరెంటు బిల్లు 200 వరకు అందరికీ యూనిట్లు ఉచితంగా ఇస్తున్నది. అలాగే ఆరోగ్యశ్రీ 10 లక్షలు కావచ్చు, అందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిన సంక్షేమ పథకాలు తప్ప ఇప్పుడు గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా ఒక పథకం కూడా అమలు కాలేదు. ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా కూడా ఒక్కరు ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఒక 5 లక్షల రూపాయలు ఇలా గవర్నమెంట్ ఇస్తుంది, ఎంతో సాయం చేస్తుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రహ్మరథం పడుతారు. ఎందుకంటే మేము ఇల్లు గత 10 సంవత్సరాలు మాకు ఉండడానికి ఇల్లు లేకుంటే కట్టుకుందామంటే ఒక ఇల్లు కూడా మాకు ఇవ్వలేదు. కాంగ్రెస్ రేవంత్ అన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత గతంలో ఇందిరాగాంధీ ఇచ్చింది ఇల్లు, మళ్ళీ ఇప్పుడు రేవంత్ అన్న వచ్చిన తర్వాతనే ఇల్లు మాకు ఇల్లు ఇస్తున్నారని చెప్పి ఎంతో సంతోషంగా ఉన్నారు. ఖచ్చితంగా బ్రహ్మరథం పడుతున్నారు. ఇంతకుముందు గతంలో తెలుగుదేశం కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, వాళ్ళు కౌన్సిలర్గా ఉండే ఏ ఒక్క పని కూడా వాళ్ళు పూర్తి చేయలేదు. ఎక్కడికి వెళ్ళినా కూడా మొత్తం మురికి కుంపలే, మొత్తం ఎక్కడ మొత్తం ఈ నాలుగో వార్డులో అయితే చాలా బాధగా ఉంది. మొత్తం డ్రైనేజీలు లేవు, సీసీ రోడ్లు లేవు, ఏబీ లేవు. అందరు చెప్తున్నారు ఇంతకుముందు గతంలో వీళ్ళందరూ గెలిచారు, ఏ ఒక్కరు కూడా ఏమీ పని చేయలేదు. నువ్వు వస్తున్నావు, నువ్వు మంచి, ఎందుకంటే మీకు చాలా మంచి అనుభవం ఉన్నది, మీకు ఖచ్చితంగా మీకే ఓటేస్తామని చెప్పి మంచి బ్రహ్మరథం పడుతున్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నాలుగో వార్డులో జెండా ఎగరేస్తామని ఖచ్చితంగా ధీమా ఉంది.
గుర్తుకే మన ఓటు. ముఖ్యంగా ఈ నాలుగో వార్డులో గత రెండు పర్యాయాలు టీఆర్ఎస్కు సంబంధించిన అభ్యర్థులే ఉండ్రి.
దానికి తోడు ఇక్కడ మన ముఖ్యమంత్రి ఉండే టీఆర్ఎస్ తరఫున, వాళ్ళు అలుసుకుంటే, వాళ్ళు తలుసుకుంటే ఎంత కాకపోవు. రెండు వార్డులలో ఎక్కడ ఏ సమస్య లేకుండా తీర్చేందుకు వాళ్ళకు వీలుండే. అసలు అలాంటి వీళ్ళు కూడా వాళ్ళు ఎలాంటి అవకాశం లేకుండా ఓట్లు వేయంగానే గెలిపించరు, గెలిపియంగానే మేము బయటకు పోయిర్రు అనే విషయం. ఇప్పుడు మేము తిరుగుతుంటే ప్రతి దగ్గర, ఉదాహరణకు బీడీ కాలనీలోకి పోయినాము. బీడీ కాలనీలో ఏం చెప్తారంటే, ఇందిరమ్మ ఉన్నప్పుడు, గీతారెడ్డి ఉన్నప్పుడు ఇందిరమ్మ పేరు మా దగ్గర ఒక్క బోర్ వేసారు తప్ప ఇంతవరకు గత 10-12 సంవత్సరాల నుంచి ఎలాంటి కార్యక్రమాలు మా దగ్గర కాలేదని వాళ్ళని వెంటనే దానికి స్పందించి మా మాజీ ఎమ్మెల్యే గారు వచ్చి అందరితో సమావేశమై మీకు ఏం కావాలమ్మా అని అడిగి వాళ్ళకు వెంటనే 78 లక్షల సీసీ రోడ్డు, అంటే నాలుగో వార్డులో 78 లక్షల సీసీ రోడ్డు మంజూరు చేయడం జరిగింది. అది టెండర్ ప్రక్రియ కూడా పూర్తయింది. వాళ్ళకి ఆ అభివృద్ధికి మాకు తోడ్పడేది కాంగ్రెసే అని వాళ్ళు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ, మేము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటాం, మేము పైన మా ప్రభుత్వం ఉంది, మేము గెలిపించుకుంటామనే ధీమా.
ఈరోజు నాలుగవ వార్డు ప్రచార కార్యక్రమంలో భాగంగా మరి నాలుగవ వార్డు కౌన్సిలర్గా మా చెరీబాయి నిలబడ్డాడు కాబట్టి మేము గత వారం నుంచి వెళ్ళి ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటింటికి కూడా తిరగడం జరుగుతుంది, అందరినీ ఓట్లు అడగడం జరుగుతుంది. అయితే ఈ క్రమంలో గత పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ వార్డుకి ఎవ్వరు కూడా ఒక్క పని కూడా చేయలేదు. ఓట్లు వేయంగానే మళ్ళీ కనిపించకుండా పోయారు, మళ్ళీ ఈ రోజే వస్తున్నారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి షరీఫ్ భాయ్ ఇంత మునుపు ఓడిపోయిండు, ఆయనకు చాలా అనుభవం ఉన్నది, ఎక్స్పీరియన్స్ ఉన్నది, పబ్లిక్తో చాలా సంబంధాలు ఉన్నాయి. మంచి ఏ ఇంటికి పోయినా కానీ మంచి ఆదరణ ఉంది. ఈసారి ఖచ్చితంగా ఏదేమైనా కానీ షరీఫ్ అన్నను గెలిపించుకుంటాము. ఎందుకంటే పైన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారు చాలా ఇప్పటికే 18 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది, సీసీ రోడ్లకు కానీ డ్రైనేజీలకు కానీ. మరి ఈ అవకాశాన్ని మేము అందరం కూడా వినియోగించుకోవాలంటే షరీఫ్ గెలవాలి, షరీఫ్ వస్తేనే మాకు పనులు అవుతాయి కాబట్టి మేము అందరం కూడా షరీఫ్ భాయ్ని భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అట్లాగే గృహిణులు చెప్తున్నారు, మహిళలు ఇండ్లకు పోతే, అమ్మ గవర్నమెంట్ ఏం పని చేస్తుంది మీకు కాంగ్రెస్?